ఇప్పుడు ఇక్కడున్న శాసనసభ్యుడు నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. రామకృష్ణారెడ్డి గారు, ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించారు, దీవించారు, రెండుసార్లు గెలిపించారు. ఏడున్నర సంవత్సరాలుగా మీరు శాసనసభ్యుడిగా మంగళగిరిలో ఉన్నారు. ఎందుకు రెండు వేల పంతొమ్మిదిలో మేము శంకుస్థాపన చేసిన తాడేపల్లికి సంబంధించిన తాగునీటి పథకం ఇప్పటికీ ముందుకు తీసుకెళ్లట్లేదు అని సూటిగా నేను ఆయన మొదటి ప్రశ్న అడుగుతున్నా. రెండో ప్రశ్న, ఎన్నికల ప్రచారంలో పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫారెస్ట్ భూమిలో ఉన్న వాళ్ళకి మీరు అబద్ధాలు చెప్పి లోకేష్ వస్తే ఆ ఇల్లు తొలగిస్తాడు, నేను గెలిస్తే మీకు పట్టాలు ఇస్తానని మీరు హామీ ఇచ్చినారు. ఏమైంది ఆ హామీ అని మిమ్మల్ని సూటిగా నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకు మీరు ఆ కుటుంబాల్ని మోసం చేశారని నా రెండో ప్రశ్న. మూడో ప్రశ్న, ఎన్నికల ముందల లోకేష్ గెలిస్తే పేదవాళ్ళు ఇల్లు కొట్టేస్తారని చెప్పిన మీరు, మీరు గెలిచిన తర్వాత ఎందుకు మీరు వేల సంఖ్యలో పేదవాళ్ళ ఇల్లు తొలగించారని నేను మూడో ప్రశ్న ఆయన నేను అడుగుతున్నా. అంతేకాకుండా మీరు శాసనసభ్యుడు అయిన తర్వాత అసలు మంగళగిరి నియోజకవర్గం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చూసి భయపడి మొదటి రెండు బడ్జెట్లో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రత్యేకంగా మంగళగిరి కేటాయించారు. మీ చేతగానితనం వల్లనే ఆ డబ్బులు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టే పరిస్థితి లేవు. ఆ డబ్బులు మురిగిపోయినాయి. అదే నేను శాసనసభ్యుడై ఉంటేనా మూడు వేల కోట్ల రూపాయలు విలువైన అభివృద్ధి కార్యక్రమాల నుంచి మేము చేపట్టేవాళ్ళం. ఇక్కడ బాధాకరం ఏంటంటే ముఖ్యమంత్రి గారు హెలిప్యాడ్కి వెళ్లే బ్రిడ్జిని కూడా కట్టలేని పరిస్థితులు ఈ ప్రభుత్వం. ఆరు కోట్ల రూపాయలు అయ్యే బ్రిడ్జ్ అది కట్టకుండా మూడు కోట్ల దుబారా ఖర్చు చేసి ఉన్న బ్రిడ్జికి రోడ్ వేసి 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 ఇప్పుడు ఒక్క వర్షం పడితే రోడ్డు కొట్టుకునే కొట్టుకుపోయే పరిస్థితి ఈ రోజు మనందరం చూస్తున్నాం.